ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ की జై లలితా మాతకు ఓం ఉమామహేశ్వరాయ నమః.
జై. జై. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
నేను చెప్పుకున్న శ్లోకాలు ఒకసారి అందరం కలిసి చదువుదాం. ఎనభై శ్లోకం నుంచి మొదలు పెడదాం. కుచౌ సద్యస్విద్యతటఘటిత కర్పూసభిధరౌ కర్పూర్పాసభిధరౌ కశంతౌ దుర్మూలే కనక కలశాభౌ కలయత తనుత్రాతుం భంగా దళమితవలగ్నం తనుభువా త్రిధానద్ధం దేవి త్రివళలవలీ వల్లిభిరివ గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతి నిజా నితం వాదాచ్ఛిద్య త్వయి హరణ రూపేణ నిదధే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రాగ్ధారః స్థగయతి లఘుత్వం నయతి చ. కరీంద్రాణాం శుండాం కనకకదళీకాండపటలీం ఉభాభ్యామూరుభ్యాముభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధకరికుంభద్వయమపి పరాజేతుం రుద్రం విగుణశరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘ్యేతే విషమ విశిఖో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలాः పాదయుగళీ న నఖాగ్రచ్ఛద్మానः సురమకుటశాణైకనిశితాః.
నకాగ్రచ్ఛద్మాన స్ఫురమకుటశానైకనిష్ట.
ఎనభై నాలుగో శ్లోకం నుంచి ఈరోజు చెప్పుకుందాం. ఈ శ్లోకంలో జగన్మాత యొక్క చరణద్వంద్వముల యొక్క మహిమను గురించి ఆదిశంకరులు తెలియజేశారు. చరణద్వంద్వములు అంటే రెండు పాదములు అన్నమాట. ముందుగా ఈ శ్లోకం యొక్క భావం చెప్పుకుందాం. ఓ జగన్మాత, వేదములు అనే స్త్రీలు నీ పాదములను తమ తలలయందు అనగా ఉపనిషత్తుల యందు సిగ పువ్వులుగా ధరిస్తున్నారు. పశుపతి అయిన నీ భర్త పరమశివుడు తన జటాజూటములో నిలుపుకున్న గంగానదీ జలములు నీ పాదములను ప్రక్షాళన చేసుకోవడానికి ఉపయోగపడుతున్నాయి. విష్ణుమూర్తి శిరోభూషణమునందలి పద్మరాగమణి కాంతులు నీ పాదాలకు అలంకారమైన లత్తిక రసపు కాంతిగా అవుతున్నాయి. అటువంటి నీ పాదాల జంటను నా తలపై కూడా దయతో ఉంచమ్మా. జగన్మాత అయిన సౌదాఖ్య అయిన శ్రీదేవి యొక్క చరణ పద్మములు జగత్తు లోపల వారైన హరి, బ్రహ్మ, పశుపతులు తమ తమ శిరస్సులపై ధరించి ఉన్నారు. వీరు భగవతి పాద ప్రక్షాళన జలము చేత పవిత్రత పొందిన వారుగా అవుతున్నారు. ఆ మహిమ చేతనే వారు ఆ అధికారములను పొంది నిర్వహిస్తున్నారు. ఇక్కడ అధికారములు అంటే ఏంటి? మనం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అని చెప్పుకుంటాం కదా. సృష్టి, స్థితి, లయకారకులు.
లయ.
వారికి ఆ పదవులను ఇచ్చింది జగన్మాత అన్నమాట. ఉమ్. అలా ఆ అర్థం ఇక్కడ. భక్తుల ఎందలి ప్రేమతో భక్తులకు మిక్కిలి మహత్వాన్ని సంపాదించడానికి భగవతి పాదముల కంటే పవిత్రమైనవి ఏవీ లేవు. కాబట్టి దేవి పాదములను తన శిరస్సున ఉంచి అనుగ్రహింపుమని ప్రార్థన. త్రిమూర్తులు అమ్మ పాద ప్రక్షాళన జలం చేత పవిత్రులైన వారని, ఆ మహిమతోనే వారు సృష్టి స్థితి సంహార కార్యాలను చేయగలుగుతున్నారని మనము గ్రహించాలి. పాద ప్రక్షాళన జలం అంటే ఏంటి? అమ్మ కాళ్ళు కడిగి ఆ నీళ్లను తల మీద చల్లుకున్నారు అని. అటువంటి అమ్మ పాదములను ఉపాసకుడు తన శిరస్సుపై ధరించాలని సూచన. భక్తులు శిరస్సును వంచి అమ్మ పాదాలకు నమస్కరించాలని భావము. శ్లోకం చూడండి. శృతీనాం మూర్ధానో దధతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాదః పశుపతి జటాజూట తటనీ తటినీ యయోర్లాక్షా లక్ష్మీ లక్ష్మీరరుణహరి చూడామణి రుచిః. మళ్ళీ శృతీనాం మూర్ధానో దధతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాదః పశుపతి జటాజూట తటినీ యయోర్లాక్షా లక్ష్మీరరుణహరి చూడామణి రుచిః. శృతీనాం శృతీనాం మూర్ధానో
శృతీనామూర్ధానో శృతీనామూర్ధానో
దధతి య- దధ- దధతి తవ యౌ శేఖరతయా.
దదతి తవ యౌ శేఖరతయా దదతి తవ యౌ శేఖరతయా.
మొత్తం కలిపి.
శృతీనామూర్ధానో దదతి తవ యౌ శేఖరతయా.
శృతీనామూర్ధానో
దదతి తవ యౌ శేఖరతయా.
మమాప్యేతౌ మాతః.
మమాప్యేతౌ మాతః
మమాప్యేతౌ
మాతః
శిరసి దయయా దేహి చరణౌ.
శిరసి దయాయా దేహి చరణౌ శిరసి దయాయా దేహి చరణౌ.
శిరసి దయయా
శిరసి దయయా దేహి చరణౌ.
మొత్తం.
మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ. మమాపేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ.
యయోః పాద్యం పాదః.
యయో పాద్యం పాదః యయో పాద్యం పాదః.
పశుపతి జటాజూట తటిని.
పశుపతి జటాజూట తటిని పశుపతి జటాజూట తటిని. యయోః పాద్యం పాదః పశుపతి జటాజూట తటిని. యయోః పాద్యం పాదః పశుపతి జటాజూట తటిని.
యయోర్లాక్షా లక్ష్మీ.
యయోర్లాక్షా లక్ష్మీ లాక్షా లక్ష్మీ.
అరుణహరి చూడామణి రుచిః.
అరుణహరి చూడామణి రుచి అరుణహరి చూడామణి రుచి.
చరణం మొత్తం కలిపి.
లక్ష్మీ అరుణహరి చూడామణి రుచి యయోర్లాక్షా లక్ష్మీ అరుణహరి చూడామణి రుచి.
శ్లోకం మొత్తం చదువు.
శృతీనామూర్ధానో దదతి తవ యౌ శేఖరతయా మమాపేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ. యయోః పాద్యం పాదః పశుపతి జటాజూట తటిని యయోర్లాక్షా లక్ష్మీ అరుణహరి చూడామణి రుచి.
ఎనభై ఐదో శ్లోకం. ఈ శ్లోకంలో ఆదిశంకరులు భగవతి పాదాలకు నమస్కారము గురించి తెలియజేస్తున్నారు. ముందుగా భావం చెప్పుకుందాం. అమ్మా భగవతి, నీ పాదములు కన్నులకు మనోహరమైనవి, స్పష్టముగా తడిలత్తుకతో ప్రకాశించుచున్న కాంతి కలవి. పశుపతి అయిన ఈశ్వరుడు సైతము ప్రళయ కలహంలో నీ పాద తాడాన్ని కోరుకొన్న తాడనాన్ని కోరుకొన్నాడు. కానీ నీ పాదతాడనము తనకు లభించలేదని బాధపడతాడు. అంతేకాక ఉద్యానవనంలో అశోక వృక్షానికి నీ పాదతాడన భాగ్యము కలుగుతున్నందువలన నీ భర్త అయిన శివునికి అశోక వృక్షంపై అసూయ కలుగుతుంది. ఈ విధంగా కన్నులకు రమణీయమై లత్తుకతో ప్రకాశించే నీ పాదజంటకు నమస్కారము చెప్తున్నాను.
అశోక వృక్షమును ఒక చెట్టును చూసి అశోక వృక్షాన్ని చెట్టును చూసి మనం వృక్షమని అనుకుంటాం. మనం చూసే అశోక వృక్షానికి పువ్వులు ఉండవు, కాయలే ఉంటాయి. కానీ కాళిదాసు మొదలైన మన పూర్వకవులు వర్ణించిన అశోక వృక్షానికి చిన్న ఆకులు ఉండి సువాసన కల పూలు ఉంటాయని తెలుస్తుంది. అశోక వృక్షానికి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా అశోక వృక్షాన్ని శాంతినికేతనంలో పాతించారట. మొత్తముపై శ్రీదేవి చరణాలు నయన రమణీయములని పరమేశ్వరుడు సహితం కోరుకునేవని మనము గ్రహించాలి. శ్లోకం చూడండి. నమో వాకం బ్రూమో నయన రమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాల స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమద వనకం కేళితరవే. మళ్ళీ నమో వాకం బ్రూమో నయన రమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరస స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయత్యత్యంతం యదభిహన యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవనకం కేళితరవే. నమో వాకం బ్రూమో
నమో వాకం బ్రూమో నమో వాకం బ్రూమో
నయన రమణీయాయ పదయోః
నయన రమణీయాయ పదయో నయన రమణీయాయ పదయో.
మొత్తం కలిపి చదవండి.
నమో వాకం బ్రూమో నయన రమణీయాయ పదయో నమో వాకం బ్రూమో నయన రమణీయాయ పదయో.
తవాస్మై ద్వంద్వాయ
తవాస్మై ద్వంద్వాయ
ద్వంద్వాయ
తవాస్మై ద్వంద్వాయ
స్ఫుటరుచిరసాలక్తకవతే.
స్ఫుటరుచిరసాలక్తవతే.
మళ్ళీ
స్ఫుటరుచిరసాలక్తవ
సాలక్తకవతే
సాలక్తకవతే.
ఆ చరణం మొత్తం కలిపి చదవండి.
తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే.
ఆ, మళ్ళీ
తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే.
అసూయత్యత్యంతం
అసూయత్యత్యంతం అసూయత్యత్యంతం
యదభిహననాయ
యదభిహననాయ యదభిహననాయ స్పృహయతే స్పృహయతే.
స్పృహయతే. స్పృ కాదండి, స్పృ ఆ, స్పృహయతే. ఆ, ఆ చరణం మొత్తం కలిపి చదవండి.
అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే.
మళ్ళీ.
అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే.
పశూనామీశానః
పశూనామీశానః పశూనామీశానః
ప్రమదవనకం కేళితరవే.
ప్రమదవన కంకేళితరవే ప్రమదవన కంకేళితరవే.
మొత్తం చరణం.
పశూనామీశానః ప్రమదవన కంకేళితరవే పశూనామీశానః ప్రమదవన కంకేళితరవే.
శ్లోకం మొత్తం చదవండి.
నమో వాకం బ్రూమో నయన రమణీయాయ పదయో స్తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయత్యంతం
యత్యంతం
యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవన కంకేళితరవే.
Very good. ఎనభై ఆరో శ్లోకం దీన్ని. ఈ శ్లోకంలో ఆదిశంకరులు జగన్మాత ధరించిన కాలి అందెల ధ్వనిని వర్ణించారు. అంటే మనం పట్టాలు తర్వాత అందెలు పెట్టుకుంటారు కదా, అవి నడిచేటప్పుడు శబ్దం వస్తాయి కదా, అలా వాటి గురించి వర్ణించారు. ముందుగా భావం చెప్పుకుందాం. తల్లి జగన్మాత, శివుడు పొరపాటున నీ వద్ద సవతి పేరును ఉచ్చరించారేమో, ఆ విషయం నీవు గమనించావని తెలియజేయడానికి అలా నమస్కరించిన శివుడు నీ నీవు నీ పాద పద్మముతో అతని నొసని నొసటిపై తన్నడం వలన, మన్మధుడు చూడడం వలన ఈశ్వరుడు పూర్వం స్త్రీ సంపర్కాన్ని ద్వేషించి పార్వతితో ఏకం చేయాలైన చేయాలనుకున్న మన్మధుని శరీరాన్ని తన నేత్రాగ్నితో భస్మం చేశాడు. అటువంటి ఈశ్వరుని పార్వతి పాదతాడనం చేయడం వలన ఈశ్వరునిపై మన్మధునికి చిరకాలంగా అతడు నేత్రాగ్నితో తనను భస్మం చేయడం వలన హృదయ శైల్యం వంటి విరోధం కలిగినది. మన్మధుడు తన హృదయ శల్యాన్ని పెకలించుకుని సంతోషించ సంతోషంతో కిలకిలమని నవ్వాడు. కాలి అందెలకు గుచ్చబడిన మణిగంటల చిరుమ్రోతలే ఆ నవ్వులు. ఈ శ్లోకంలో అమ్మవారి కాలి అందెల చిరు సవ్వడులను అతి మధురంగా ఉన్నాయని ఆదిశంకరులు వర్ణన చేశారు. చూడండి శ్లోకం శ్లోకం చూడండి. మృషా కృత్వా గోత్రస్ఖలనమధ వైలక్ష్యనమితం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే చిరాదంతశల్యం దహనకృతమున్మూలిత మున్మూలితవత తులాకోటిక్వాణైః కిలికిలితమీశానరిపుణా. మృషా కృత్వా గోత్రస్ఖలనమధ వైలక్ష్యనమితం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే చిరాదంతశల్యం దహనకృతమున్మూలితవత తులాకోటిక్వాణైః కిలికిలితమీశానరిపుణా. మృషా గోత్ర
మృషా కృత్వా గోత్ర మృషా కృత్వా గోత్ర
స్ఖలనమథ వైలక్ష్యనమితం.
స్ఖలనమథ వైలక్షణమితం స్ఖలనమథ వైలక్షణమితం.
ఈ చరణం మొత్తం.
మృషా కృత్వా గోత్ర స్ఖలనమద వైలక్షణమితం మృషా కృత్వా గోత్ర స్ఖలనమద వైలక్షణమితం.
లలాటే భర్తారం
లలాటే భర్తారం లలాటే భర్తారం
చరణకమలే తాడయతి తే.
చరణ కమలే తాడయతి తే చరణ కమలే తాడయతి తే. లలాటే భర్తారం చరణ కమలే తాడయతి తే. లలాటే భర్తారం చరణ కమలే తాడయతి తే.
చిరాదంతశల్యం
చిరాదంతశల్యం చిరాదంతశల్యం
దహనకృతమున్మూలితవత.
దహనకృతమున్మూలితవత దహనకృతమున్మూలితవత. చిరాదంతశల్యం దహనకృతమున్మూలితవత చిరాదంతశల్యం దహనకృతమున్మూలితవత.
తులాకోటిక్వాణైః
తులాకోటిక్వాణైః తులాకోటిక్వాణైః
కిలికిలితమీశాన రిపుణా.
కిలికిలితమీశాన రిపుణ కిలికిలితమీశాన రిపుణ. తులాకోటి క్వాణై కిలికిలితమీశాన రిపుణ తులాకోటి క్వాణైః కిలికిలితమీశాన రిపుణ.
శ్లోకం మొత్తం చదవండి.
మృషా కృత్వా గ్రోతస్ఖలనమద వైలక్షణమితం లలాటే భర్తారం చరణ కమలే తాడయతి తే. చిరాదంతశల్యం దహనకృతమున్మూలితవత తులాకోటి క్వాణైః కిలి కిలి కిలితమీశాన రిపుణ.
ఎనభై ఏడో శ్లోకం చూడండి. ఈ శ్లోకంలో ఆదిశంకరులు జగన్మాత పాదములను వర్ణించారు. జగన్మాత పాద పద్మములు పద్మములను మించి ఉన్నాయని ఈ శ్లోకంలో తెలియజేశారు. తల్లి, లోకంలో కవులు అందమైన పాదాలను పద్మాలతో పోలుస్తారు. నీ పాదములు అన్ని విధాలా పద్మాలను కూడా జయించగలుగుతున్నాయి. నీ పాదములు మంచుకొండ యందు నివసించుటలో మిక్కిలి నేర్పు కలవి. అలా రాత్రి యందు తెల్లవారుజాము యందు కూడా స్పష్టముగా వికసించి ప్రసన్నముగా ఉంటాయి. అవి సమయాచారపరులైన నీ భక్తులకు అత్యధికంగా సంపదను ఇచ్చేవిగా ఉన్నాయి. కాగా లోకములోని పద్మములు మంచు తగలగానే నశిస్తాయి. రాత్రులందు ముడుచుకుపోయి శోభారహితంగా ఉంటాయి. పగటి ఎందే లక్ష్మీదేవి ఆ పద్మములందు ఉంటుంది.
అంటే పద్మములు కొంచెముగానే లక్ష్మికి ఆశ్రయములు కాబట్టి పద్మములు ఇతరులకు సంపదను ఇవ్వలేవు. ఈ విధంగా పైన చెప్పిన ఉత్తమ లక్షణాలు కల నీ పాదాలు లోకంలోని పద్మాలను జయించాయి అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యము లేదు. జగన్మాత చరణములు అత్యధిక ఫలదాయకముల ఫలదాయకములని అంబాస్తవము మొదలైన స్తోత్రాలలో దేవి పాదాలు సర్వదా భజింపదగినవని, అమ్మ చరణాలు అత్యుష్టమైన ఫలితాన్ని ఇచ్చా ఇచ్చేవని చెప్పబడింది. లలితా సహస్రనామంలో కూడా అమ్మ పాదాలు పద్మాలను జయిస్తాయి అని ఒక నామం ఉన్నది. పదద్వయ ప్రభాజాల
వరాకృత సరోరు.
Very good. ఒక నామము చెప్పబడింది. పాదద్వంద్వ కాంతులతో అమ్మ పద్మాలను తిరస్కరించేది అని ముందుగా మనం చెప్పుకున్నాము. శ్లోకం చూడండి. హిమాని హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణం నిశిచరమ భాగే చ విశదౌ పరం లక్ష్మీ పాత్రం శ్రియమతి శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజం త్వత్పాదౌ జనని జయతశ్చిత్రమిహ కిం మిహ కిం. హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణం నిశిచరమ భాగే చ విశదౌ పరం లక్ష్మీ పాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజం త్వత్పాదౌ జనని జయతశ్చిత్రమిహ కిం. హిమానీ హంతవ్యం
హిమానీ హంతవ్యం హిమానీ హంతవ్యం
హిమగిరి నివాసైక చతురౌ
హిమగిరి నివాసైక చతురౌ హిమగిరి నివాసైక చతురౌ హిమానీ హిమగిరి నివాసైక చతురౌ
హంతవ్యం
మళ్ళీ
హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ
నిశాయాం నిద్రాణం
నిశాయాం నిద్రాణం నిశాయాం నిద్రాణం
న- నిద్రాణం నిశిచరమ భాగే చ విశదౌ
నిద్రాణం నిశి చరమ భాగే చ విసిదౌ నిశి చరమ భాగే చ విసిదౌ నిశాయాం నిద్రాణం నిశి చరమ భాగే చ విశదౌ నిశాయాం నిద్రాణం నిశి చరమ భాగే చ విశదౌ
ఉమ్. పరం లక్ష్మీ పాత్రం
పరం లక్ష్మీ పాత్రం పరం లక్ష్మీ పాత్రం
శ్రియమతి సృజంతౌ సమయినాం
శ్రియమతి సృజంతౌ సమయినాం శ్రియమతి సృజంతౌ సమయినాం పరం లక్ష్మీ పాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం పరం లక్ష్మీ పాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం
సరోజం త్వత్పాదౌ జనని
సరోజం తత్పాదౌ జనని
త్వత్పాదౌ.
సరోజం
తత్పాదౌ జనని
జయతశ్చిత్రమిహ కిం.
జయత చిత్రమిహ కిం జయత చిత్రమిహ కిం.
చిత్ర ఆ ఆ చరణం మొత్తం చదవండి.
చిత్ర మిహ కిం. సరోజం తత్పాదౌ జనని జయత చిత్రమిహ కిం.
ఉమ్.
సరోజం తత్పాదౌ జనని జయత చిత్రమిహ కిం.
ఆ శ్లోకం మొత్తం చదవండి.
హిమానీ హంతవ్యం హిమగిరినైక చతురౌ నిశాయం నిద్రాణం నిశిచరమభాగే చ విశదౌ పరం లక్ష్మీ పాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజం తత్పాదౌ జనని జయత చిత్రమిహ కిం.